అనంతపురం నగరంలో అంబేద్కర్ విగ్రహం దగ్గర పశ్చిమ బెంగాల్లో ఒక డాక్టర్ పైన అత్యాచారం చేసి హత్య చేసిన ఆ నరంతకులను కఠినంగా శిక్షించాలని ఆంధ్రప్రదేశ్ చేతి వృత్తిదారుల సమాఖ్య డిమాండ్ చేస్తుంది. అదే కాకోకుండా దేశవ్యాప్తంగా అత్యాచారాలు జరుగుతాయండి. మైనర్ బాలికల పైన అత్యాచారాలు జరుగుతాయి. పట్టు పగిలే అమ్మాయిలకి రక్షణ లేకుండా పోతాంది. దేశవ్యాప్తంగా గొంతెత్తి అరుస్తుంటే ఈ కేంద్ర ప్రభుత్వం కానీ పశ్చిమ బెంగాల్లో ఉన్న మమతా బెనర్జీ మమతా బెనర్జీ ప్రభుత్వం కానీ ఏం మాత్రము నిర్లక్ష్యానికి వ్యవహరిస్తున్నారు. అది సరైంది కాదని చేతి వృత్తిదారుల సమైక్య ద్వారా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు తల్లిదండ్రులు ఈరోజు వాళ్ళని పిల్లల్ని పంపాలంటే ఇతర రాష్ట్రాలకు పంపి చదువుకొని డాక్టర్ రకరకాల ఉద్యోగాలు చేసి ఉపాధి అవకాశాలు పొందుతారని తల్లిదండ్రులు పంపితే ఈరోజు పశ్చిమ బెంగాల్లోని ఒక అమ్మాయి ఈ రకంగా అత్యాచారం చేసి హత్య చేస్తే ఏ తండ్రులకు ఏ తల్లిదండ్రులకు కానీ భయం ఆందోళన లేకుండా పోతుంది. ఆ భయం ఆందోళన వాళ్ళ నుండి పోవాలంటే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కఠినమైన చర్యలు తీసుకోవాలా. ఇప్పటికి ఇన్ని రోజులు అవుతుంటే వాళ్ళని శిక్షించారా, లేకపోతే నడి రోడ్లో ఉరితీశారా? ఎలాంటి పరిస్థితిలో వాళ్ళని ఇంతవరకు కానీ మీరు ఏం చర్యలు తీసుకోకపోతే కేంద్ర ప్రభుత్వం పైన ఏ రకమైన నమ్మకం వస్తుంది? అదేవిధంగా పశ్చిమ బెంగాల్లో ఉండే ప్రభుత్వం పైన ఏ రకంగా సానుభూతి వస్తుంది? దానికే ఇప్పుడు కానీ చెప్తున్నాం, మేము ఈ రాష్ట్రం నుండి విజ్ఞప్తి చేస్తున్నాం, ఎక్కడైతే అమ్మాయిలు చదువుకుంటున్నారో వాళ్ళకి రక్షణ కల్పించాలా, ఎక్కడైతే అమ్మాయిలు స్వేచ్ఛగా తిరగాల, అమ్మాయిలకి అలాంటి అవకాశం కల్పించి రాష్ట్ర ప్రభుత్వాలు కల్పించలేకపోతున్నాయి. ఈ రోజు ఒక డాక్టర్కే ఈ రకంగా అన్యాయం జరిగిందే, ఇంకా కదమా పిల్లలకి ఏ రకంగా మీరు న్యాయం చేస్తారు? దానికే డాక్టర్ లాంటి వాళ్ళు ప్రాణం పోస్తారు. వాళ్ళ అలాంటి వాళ్ళని ఈ రోజు మీరు హత్యలు చేస్తున్నారు, అత్యాచారాలు చేస్తున్నారు. ఇది సరైంది కాదని ఆంధ్రప్రదేశ్ చేతి వృత్తిదారుల సమాఖ్య డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి ముందుకు రావాలా, నువ్వు ముందుకు రాకపోతే నీకు కానీ రాబోయే కాలాల్లో చర్మగీతం పాడతారని తెలియజేస్తూ, కేంద్ర ప్రభుత్వము ఎలాంటి చర్యలు తీసుకుంటున్నావు, నువ్వు దండికి చెప్తున్నావు. ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎక్కడ పెట్టుకున్నావు తలకాయ? నువ్వు నీ తలకాయ ఉంది అని అడుగుతాను. నువ్వు మరసంగా ఉండి నువ్వు ప్రధానమంత్రి అయితే పశ్చిమ బెంగాల్లో ఒక అమ్మాయి పైన అత్యాచారం చేసి హత్య చేస్తే నువ్వేం చేస్తావు అని అడుగుతున్నాం. దానికి ఇప్పటికైనా కానీ అలాంటి నరగంతుల పైన కఠినమైన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
జూనియర్ డాక్టర్ మౌమితాని అత్యాచారం చేసిన నిందితులను వెంటనే, జూనియర్ డాక్టర్ ని అత్యాచారం చేసినటువంటి నిందితులను వెంటనే, మౌమిత డాక్టర్ జూనియర్ జూనియర్ డాక్టర్ మౌమితాని అత్యాచారం చేసిన నిందితులను వెంటనే. We want, we want, we want. Doctor మౌ డాక్టర్ జూనియర్ డాక్టర్ మౌమితాని అత్యాచారం చేసిన నిందితులను వెంటనే, జూనియర్ డాక్టర్ మౌమితాని అత్యాచారం చేసిన నిందితులను వెంటనే. We want, we want, we want, we want. Junior doctor మౌమితాని అత్యాచారం చేసినటువంటి నిందితులను వెంటనే, జూనియర్ డాక్టర్ మౌమితాని అత్యాచారం చేసిన.